ఒకసారి మీ హృదయాన్ని ఒక సింహాసనమున్న గదిగా ఊహించుకోండి. మీ హృదయంలో ఒక సింహాసనం ఉంది. మరి ఆ సింహాసనము దేనికి గుర్తంటే మీ జీవితంలో అన్నిటికంటే ఎక్కువ అధికారానికి గుర్తు. మీరు దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తున్నారో దానికి ఆ సింహాసనం గుర్తయి ఉంటుంది. మనందరికీ తెలుసు, బైబిల్ ప్రకారము మన జీవితంలోని సింహాసనంపై దేవునికి స్థానం ఇవ్వాలి, దేవునికి చోటు ఇవ్వాలి. కానీ అదే సమయంలో ఆ సింహాసనంపై కూర్చోడానికి చాలా విషయాలు ప్రయత్నం చేస్తున్నాయి. దేవుడు కాకుండా అనేకమైన విషయాలు ఆ సింహాసనం కూర్చోడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అది డబ్బై ఉండొచ్చు, లేదా మీ వృత్తి అయి ఉండొచ్చు, పని అయి ఉండొచ్చు, లేదా మీ సంబంధాలు, ఇతరులతో మీకున్న సంబంధాలు, మీ హోదా అయి ఉండొచ్చు, లేదా సుఖమై ఉండొచ్చు, లేదా మీ స్వప్రయోజనాన్ని చూసుకునే కోరికలై ఉండవచ్చు. చూడండి, దేవుడు కూర్చోవాల్సిన సింహాసనపై దేవుని కూర్చొనివ్వకుండా మనము డబ్బుకు కానీ, మన లోకాశలకు కానీ, ఈ లోక సుఖాలకు కానీ స్థలం ఇచ్చినట్లయితే వాటిని మన దేవునిగా చేసుకుంటాం. అవి మన దేవతలుగా మారిపోతాయి. దేవునికి ఇవ్వాల్సిన ప్రేమ, ఆధిక్యత, సన్మానము, ప్రాధాన్యత వేరే వాటికి ఇచ్చిన వరం అవుతాం. అయితే మనం దేవుని కాకుండా వేరే విషయాలకు మన జీవితంలో, హృదయంలో చోటిచ్చినట్లయితే మనము రేపో మాపో తెలుసుకుంటాం ఏంటంటే, నేను ధనముకు, నా పనికి, లేకుంటే పలానా వ్యక్తికి మొదటి స్థానం ఇచ్చి తప్పు చేశాను అని ఖచ్చితంగా పశ్చాత్తాపపడతాం. ఎందుకంటే మనుషులు కానీ లేదా ఈ లోకంలో ఏది కూడా మనని తృప్తిపరచలేవు, మనకు సమాధానం ఇవ్వలేదు, మనకు సాటిస్ఫాక్షన్, సంతృప్తిని ఇవ్వలేవు. వాటి వెనకాల పరిగెడుతుంటాం పరిగెడుతుంటాం కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు, ఏదో కోల్పోయినట్లే ఉంటాం మనం. ఆ సమయంలో నిజమైన రాజు దేవుడు మన యొక్క హృదయం అనే తలుపు యొద్ద తట్టుతున్నాడు. ఆయన మన హృదయంలోకి రావాలని ఆశపడుచున్నాడు. ఆయన మన హృదయం అనే సింహాసనంపై కూర్చోవాలని ఆశపడుచున్నాడు. అయితే ఈ దేవుడు మన ఆరాధనకు, మన భక్తికి, మన ప్రేమకు యోగ్యుడై ఉంటున్నాడు. హల్లెలూయా. వేరేవేవి కూడా మనకు సంతృప్తినివ్వవు, కానీ దేవునికి గనక మన హృదయంలో చోటిచ్చినట్లయితే, మొదటి స్థానం ఇచ్చినట్లయితే ఆయన మనకు ఖచ్చితంగా సంతృప్తిని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు, మన జీవితానికి ఒక ఉద్దేశం అనేది ఇస్తాడు, మన జీవితానికి ఒక అర్థం అనేది ఇస్తాడు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేయడానికి దేవుడు పదాజ్ఞంలోని మొదటి ఆజ్ఞని తన ప్రజలకు ఇచ్చాడు. దేవుడు ఇచ్చిన మొదటి ఆజ్ఞ మన జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే, మనము తరచుగా మన హృదయాల్ని పరీక్షించుకోవాలి. మన హృదయంలోని సింహాసనంపై ఎవరు కూర్చున్నారో ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. దేవునికి చెందాల్సిన స్థలాన్ని, ఆ స్థానాన్ని ఇంకెవరికైనా ఇస్తున్నామా, లేదా దేవునికి ఆ స్థలము చెందుతుందా అనేది ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎప్పుడైతే మనము దేవునికి మొదటి స్థానం ఇస్తామో, మన హృదయంలోని సింహాసనం పైన ఆయన కూర్చుంటాడో, అప్పుడు మన జీవితంలో సంతృప్తి, సమాధానము, ఆనందం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా.